శ్రీ గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయాయ నమః. హనుమాన్ బాహుక్ తులసీదాస్ గారు పదహారవ శతాబ్దంలో దీనిని రచించడం జరిగినది. కాశీలో వారి నివాసం ఉంటున్న సందర్భంలో భైరవనాథుడు అనేటువంటి ఒక యోగి, ఆయన క్షుద్రోపాసనలు ఇవి చేసేవాడు. ఆయన దగ్గరికి బాగా జనాలు వెళ్తూ ఉండేవారు. తాయితులు మంత్రాలు ఇవన్నీ ఇప్పుడు వెళ్తారు కదా, అలాగే వెళ్తూ ఉండేవారు. ఈ తులసీదాస్ గారు ఆయన దగ్గరికి ఎప్పుడు కూడా వెళ్ళలేదు. అలా వెళ్ళకపోవడంతో నాకంటే గొప్ప సాధకుడా వీడు అని ఆయన దుష్టప్రయోగం చేసి వీరి యొక్క రెండు చేతులు కూడా పని చేయకుండా చేసేసినారు. దాంతో అప్పుడు తులసీదాసు గారు తన యొక్క ఆరాధ్య దైవమైనటువంటి ఆంజనేయ స్వామి వారిని అద్భుతంగా నలభై ఒక్క దోహాలలో, శ్లోకాలు లేదా దోహాలలో అవధి భాషలో చెప్పడం జరిగింది, స్తుతించడం జరిగినది. ఈ స్తుతి పరమాద్భుతమైనటువంటి స్తుతిగా చెప్పడం జరిగినది. ఎవరైనా సరే తీవ్రమైనటువంటి అనారోగ్యంతో, అంటే కాళ్ళు చేతులు చచ్చుపడిపోయినటువంటి స్థితిలో ఉన్నా కూడా నలభై ఒక్క రోజుల పాటు దీనిని రోజు నిరంతరము చదివి, అంటే ఒక రాగి చెంబు నీళ్లు తీసుకొని ఆంజనేయ స్వామివారి పటం ముందు ఆ రాగి చెంబును పెట్టి దాని మీద చేతిని పెట్టి దీనిని పారాయణ చేసి ఆ నీటిని తాగాలి. శరీరం ఏది అనారోగ్యవంతుడైనటువంటి వ్యక్తి తీసుకుంటే అతని మీద ఏమైనా ప్రయోగములు జరిగినా కూడా పక్షవాతం వచ్చి పూర్తిగా పడిపోయినటువంటి చేతులు కాళ్ళు కూడా తిరిగి పునరుజ్జీవితం అంటే సాధారణమైనటువంటి స్థితికి రావడం అనేది అనేక మందిలో జరగడం జరిగింది. కాబట్టి అందరూ కూడా దీనిని వినియోగించుకోండి. చాలా అద్భుతంగా రోజు ఒక శ్లోకాన్ని తెలుగు అర్థంతో చెబుతాను. పూర్తిగా మీరు విని ఆ యొక్క హనుమద్ అనుగ్రహమును పొందండి. మొదటగా ఆ యొక్క శ్లోకాన్ని చదువుకుందాం. సింధుతరణ సియసోచహరణ రవిబాల భుజ విశాల మూరతి కరాల కాలహుకో కాలజను గహన దహన నిరదహన లంక నిస్సంక భంక భువజాతు ధాన బలవానమాన మదధవన పవన శివ వరణ తను కహ తులసిదాస సేవత సులభ సేవక హిత సంతత నిఖట్ గుణఘనత నమత సుమిరత జపత సమన సకల సంకట వికట అని హనుమంతుడు వంద యోజన విస్తీర్ణమైనటువంటి సముద్రమును లంఘించాడు. సీతాదేవి యొక్క శోకమును పోగొట్టాడు. ఉదయకాల సూర్యుని వంటి ఎర్రటి దేహకాంతి, బంగారపు వర్ణం దేహకాంతి, విశాలమైన భుజములు గలవాడు స్వామివారిది. భయంకరమైన ఆకారం అండి. యమునికే యముని వంటి వాడు. అతడు అగ్నియే దహింపజారని లంకారూపియగు గంభీర వనమును ఆ అగ్నిచేతనే నిశ్శంకముగా దహింపు వేసినాడు. బలవంతులగు రాక్షసులు గర్వాభిమానముల నుంచి వేసినాడు. అట్టి పవన నందనుని గురించి తులసీదాసు గారు చెబుతూ ఉన్నారు. ఆ హనుమంతుని సేవ చేయ వారికి సులభముగా ప్రసన్నుడవుతాడు. అంటే ఎవరైతే హనుమంతుని గురించి తలుస్తారో, స్మరిస్తారో వారికి వెంటనే ప్రసన్నుడవుతాడు. తన భక్తులను అనుగ్రహించడం కోసం ఎల్లప్పుడూ వారి సమీపమునందు కాచి ఉంటాడు. రక్షణలాగా తన గుణములను గానము చేయువారిని, నమస్కరించు వారిని స్మరించు వారిని, జపించు వారిని సర్వవిధ కష్టముల నుండి రక్షిస్తాడు. కాబట్టి ఆ హనుమంతుణ్ణి నేను పూజిస్తున్నాను నా కష్టము తీరడం కోసం అంటూ. తీవ్రమైన కష్టంలో ఉన్నప్పుడు హనుమంతుణ్ణి మనసులో జపించిన, మనసును నమస్కారం చేసిన, ఆయన యొక్క లీలలు సుందరాయకండ గానము చేసిన, జపించిన పరమాద్భుతంగా ఆ యొక్క కష్టం నుంచి వెంటనే బయటపడతాం. కాబట్టి నేను కూడా ఆ లీలలే జపించి స్మరించి జ ఆ యొక్క సమస్య సమస్య నుంచి బయటపడతాను, నాకు ఆ నమ్మకం ఉంది అని త్రికరణ శుద్ధిగా నమ్మి చేస్తున్నానని మొట్టమొదటి శ్లోకంలో చెప్పినాడు. ఆ త్రికరణ శుద్ధి, ఆ నమ్మకము, ఆ భక్తి, ఆ దృఢత్వము, ఆ శరణాగతి ఎవడైతే చేస్తాడో వాడు ఖచ్చితంగా ఎలాంటి సమస్య నుంచి కూడా బయటపడతాడు. కాబట్టి అందరూ కూడా అదే నమ్మకంతో ఈ హనుమాన్ బాహుకును చదవండి, రోజు వినండి, హనుమంత అనుగ్రహమును పొందండి. జై హనుమాన్. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.